హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను మన ఛానల్లో చాలా మంచి రెసిపీ, పిల్లలకైనా పెద్దలకైనా వెన్నెముకకి బలమైన రెసిపీ అయితే మీకు చూపిస్తున్నానండి. సో పచ్చి మెత్తళ్ళ కూర అనమాట. సో చాలా బలం, ఎందుకంటే ఈ చేపని తినేటప్పుడు మనం చేప చేపగా తింటాం, అంటే ఆ ముళ్ళుతో తింటాం కాబట్టి ఆ ముళ్ళు మనకి చాలా మంచిది. సో మనకు వచ్చినా రాపోయినా పిల్లలకి ఇష్టమైంది బలమైంది పెట్టడంలో చేయడంలో తల్లులు ప్రాణం పెట్టి మరి నేర్చుకుంటారు. అది తల్లంటే. సో నేనైతే మా పిల్లల కోసం ఈ రెసిపీ నేర్చుకున్నాను. చిన్న చిన్న చేపలు అంటే కొంచెం కష్టమే, కానీ ఆ చిన్న చిన్న చేపల్లోకెల్లా ఈ మెత్తళ్ళు చాలా ఈజీ ప్రాసెస్, త్వరగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మన చిన్నప్పుడు బాలింతలకి మన అమ్మ వాళ్ళు బెత్తులను పెట్టేవాళ్ళు. దానివల్ల బాలింతలకి పిల్లలకు పాలు ఇవ్వడంలో పాలు బాగా పడతాయని చెప్పి, అలాగే నడుముకు కూడా చాలా బలం అని చెప్పి చాలా కష్టంగా చేసేవాళ్ళు. చాలా టైం టేకెన్ అయ్యేది. అయినా కానీ మన అమ్మ వాళ్ళు చేసి పెట్టేవాళ్ళు అప్పట్లో. కానీ ఇప్పుడు అవి అంతగా కనిపించడం లేదు. పైగా కష్టమైన ప్రాసెస్ అని చాలామంది అవాయిడ్ చేస్తున్నారు. కానీ ఈ మెత్తళ్ళు మాత్రం ఈజీగా చేసుకోవచ్చు. కర్రీ కూడా త్వరగా అవుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. సో నేనైతే మా పిల్లల కోసం ఇది నేర్చుకొని వాళ్ళకి అలవాటు చేయడం జరిగింది. సో నేను ఇప్పుడు ఇది ఎలా చేశాను ఏంటో ప్రాసెస్ అయితే మీకు చూపించేస్తాను. ఇవైతే నేను మెత్తళ్ళు అనమాట, పచ్చి మెత్తళ్ళు. సో ఒక 100 రూపీస్ అయితే తీసుకున్నాను. తల తోక క్లీన్ చేసే వాళ్ళే చేసి ఇచ్చారు, లేదంటే నేనైనా చేసుకుంటాను, నాకు వచ్చు అనమాట. సో వాళ్ళు చేస్తే మనకు కొంచెం టైం కలిసి వస్తుంది. క్లీన్ చేసిన తర్వాత శుభ్రంగా ఉప్పుతో రుద్దుకొని, ఉప్పుతో రుద్దేసుకుంటే పులుసు మొత్తం పోతుంది. అలాగే ప్రతి ఒక్క చేప పొట్టతో క్లీన్ చేసుకోవాలి. పొట్టలో కొంచెం అది ఉంటుంది వేస్ట్. సో ప్రతి ఒక్క చేపని పొట్ట క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ టైం టేకెన్ టాస్క్ అంటే అదే అనమాట. ప్రతి ఒక్క ఫిష్ని క్లీన్ చేసుకోవాలి లోపల పొట్టతో. సో శుభ్రంగా నేను క్లీన్ చేసుకున్నాక మీకు చూపిస్తున్నాను. దాంట్లోకి నిలువుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి, చేపల కూరలో పచ్చిమిర్చి అనమాట టేస్ట్. ఎందుకంటే చింతపండు పులుసు వేస్తాం కాబట్టి ఆ చింతపండు పులుసుకి కట్ చేసిన పచ్చిమిర్చి టేస్ట్ అనమాట. సో ఒక పెద్ద సైజు ఆనియన్ లేదా మీడియం సైజు 2 ఆనియన్స్ తీసుకొని సన్నగా చాప్ చేసుకొని వేసేటప్పుడు ఒక్కసారి క్రష్ చేసుకొని వేసుకుంటే త్వరగా మనకి కుక్ అవుతాయి అనమాట. సో అవి వేసాను కదా, అవి వేసిన తర్వాత ఫ్రెష్గా పట్టుకున్న అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత పసుపు మనకి ఆ కూరకి సరిపడినంత, అలాగే ఒక స్పూను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, అలాగే సరిపడినంత నూనె. ఇటు వరకు చేపల కూర చేసేటప్పుడు చేత్తోనే కొలతగా వేసేవాళ్ళు మా నాయనమ్మ కానీ మా అమ్మ కానీ. కానీ నేను కూడా ఒక్కోసారి చేత్తోనే చేస్తాను, మనకు కరెక్ట్గా తెలుస్తుంది. సో అవన్నీ వేసిన తర్వాత చేపలకి పట్టేలాగా అన్నీ ఒకసారి కలుపుకోవాలి ఈవెన్గా. కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెడితే ఇంకా బాగా పడుతుంది. టైం లేదనుకుంటే వెంటనే కొంచెం చింతపండు పులుసు తీసేసుకొని పులుసు పోసుకోవాలన్నమాట. సో మేమైతే ఎక్కువ పులుపు తినము, మీడియంగా సరిపోని తింటాం. సో ఆ మాదిరిగానే నేను కొంచెం చింతపండు పులుసు తీసుకొని ఆ చేపలు మునిగేంత వరకు మనం పులుసు పోసుకోవాలన్నమాట. సో చూసారు కదా, అదే చేప మొత్తం మునిగేంత వరకు పోయాలి. కారం, చేపల కూర అంటే నూనె కారం అన్నీ ఉండాలి. కొంచెం కరివేపాకు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. చాలా బాగుంటుంది ఈ పులుసు. క్లీనింగ్ ఈజీయే, కర్రీ కూడా త్వరగా కుక్ అవుతుంది. తినడానికి చక్కగా ముద్ద ముద్దకి ఒక ముద్ద పెట్టుకుంటే, ఒక చేప ముక్క పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేను మా పిల్లలు తినరేమో అని చెప్పి భయపడేదాన్ని, ముళ్ళు ఉంటుంది కదా గుచ్చుకుంటుంది అని చెప్పి. కానీ వాళ్ళు తినడం అలవాటు చేసుకున్నాక బాగా తింటున్నారు. ముళ్ళు అనేది అంత గుచ్చుకోదు దీంట్లో మాత్రం, అదొకటి ప్లస్ అనమాట. సో చిన్న చిన్న ముళ్ళు, ఒక్కటే ముళ్ళు ఉంటుంది కాబట్టి సో చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 20 మినిట్స్ ఉడికిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఆయిల్ ఇప్పుడే కొంచెం తేలడం కనపడుతుంది. సో ఇప్పుడు మనం గట్టితో తిప్పకూడదు కాబట్టి అప్పుడప్పుడు ఆ సట్టిని అలా అలా తిప్పుకుంటా పెట్టుకోవాలి, అన్ని కలిసేలాగా అడుగంటకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి అప్పుడప్పుడు తిప్పుకుంటూ వేసుకోవాలన్నమాట. చూసారా, కొంచెం ఆయిల్ తేలిన తర్వాత మనకు కావాల్సిన మసాలాలు యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఏమైనా గరం మసాలా ఏమైనా యాడ్ చేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఏమి యాడ్ చేయట్లేదు. లాస్ట్ ఇంకా కొత్తిమీర ఒక్కటి మాత్రమే యాడ్ చేస్తున్నా. సో చూసారు కదా, ఆ విధంగా మనకి బాగా ఇగురుగా కావాలనుకుంటే ఇంకొంచెం ఇగుర్చుకోవాలి. లేదు కొంచెం పులుసుగా ఎక్కువ కర్రీ తింటాం అనుకుంటే ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. Thank you for watching. Have a nice day.